వాసుదేవం చింతయానో నరః కర్మ కరోతి యః సర్వార్థ సిద్ధిం లభతే సత్యమేతద్బ్రవీమితే. ఏ పనిలో అయినా సరే భగవంతుణ్ణి స్మరణ చేసుకుని ఆ పని మొదలు పెట్టండి, కార్యసిద్ధి అవుతుంది. భగవద్గీతలో కూడా మనకి వాసుదేవ సర్వం సమహాత్మా సుదుర్లభ. ఎవరైతే వాసుదేవ సర్వం వాసుదేవ సర్వం వాసుదేవ సర్వం ఈ మంత్రం, ఇది మహామంత్రం, దీన్ని చెప్పుకుంటూ ఉంటారో వాళ్ళకి సర్వకార్యార్థ సిద్ధి. గోవిందనామస్మరణం, కృష్ణనామస్మరణ, భగవన్నామస్మరణ, ఏదైనా సరే మీ ఇష్ట దైవం, గురువు ఉపదేశం చేసిన మంత్రం ఏదో మొత్తానికి చెప్పుకోండి, దాంతో కార్యసిద్ధి అవుతుంది. వాసుదేవం చింతయానః నరః కర్మ కరోతి యః. ఏ పని చేసినా కూడా భగవంతుణ్ణి స్మరణ చేసి గనక పని చేస్తే, ఆ నామాన్ని ఉచ్చరించి గనక పని చేస్తే సర్వార్థ సిద్ధిం లభితే సత్యమేతద్ బ్రవీమితే. ఇది సత్యం. వాసుదేవమనాదృత్య తపోయజ్ఞాదికంచయత్ నిష్ఫలం జాయతే సర్వం యథా భాగ్యస్య చేష్టితం. కొంతమంది ఏ పని మొదలుపెట్టినా కూడా కాదు. వాళ్ళు అనుకుంటారు, ఏం కర్మ, అదృష్టం లేదు, అభాగ్యవంతులం అని చాలా బాధపడుతూ ఉంటారు. ఏవో కారణాలు చెప్తారు. కానీ వాళ్ళు భగవంతుణ్ణి స్మరించలేదు, భగవంతుణ్ణి మరిచిపోయారు, కాబట్టి వారికి కార్యసిద్ధి కాలేదు. ఏ మాకు అక్కర్లేదండి, మేం భగవంతుణ్ణి స్మరణ చేయాల్సిన పని లేదు అని కొంతమంది పనులు మొదలు పెడతారు. వాళ్ళ పనులు అయినట్టుగా ఉంటాయి, కానీ ఇవ్వాల్సిన ఫలాన్ని ఇవ్వవు. అది భగవంతుడు లేకుండా, భక్తి లేకుండా మన జీవితం, మన దేహం, మన దేశం ఏమీ లేదు. తిన్నాం, పడుకున్నాం, పోయాం, అంతే అయిపోయింది. ఇది కర్మలన్నీ ఎందుకోసమే కదా. ఎన్నో కర్మలు చేస్తాం, సరే దాంట్లో సుఖాలు, భోగాలు, సంతోషాలు, దుఃఖాలు ఇవన్నీ ఉంటాయి. ఏమైంది? భక్తి లేకుండా వెళ్ళిపోతే ఏదో వెలితి, అసలైనది ఏదో జీవితంలో లేదు అనే ఒక భావన. అది భక్తి ఉండే వాళ్ళకి తెలుస్తుంది, లేని వాళ్ళకి తెలియదు. కలిగిన తర్వాత తెలుస్తుంది, అయ్యో ఇన్ని రోజులు వేస్ట్ చేసుకున్నామే, ఇన్ని రోజులు జీవితం వ్యర్థమైపోయింది అని అప్పుడు అనిపిస్తుంది వాళ్ళకి.